అంబేద్కర్ ఒక్క మాలమాదిగలకే నాయకుడు కాదు, కమ్మకి, కాపుకి, రెడ్డికి, ఎడ్డికి, యానాదికి, హిందువుకి, ముస్లింకి, క్రైస్తవుడికి, మనసున్న ప్రతి వారికి నాయకుడు అంబేద్కర్. భారతదేశానికే నాయకుడు. అలాంటి గొప్ప నాయకుణ్ణి కులం రంగు పులిమి దళితులకు మాత్రమే పరిమితం చేశారు. Shame, shame on your part, shame on your democracy, shame on your constitutional policy. అంబేద్కర్కి చెప్పుల దండ వేయడానికి దళిత రాజ్య స్థాపనకి ఏమిట్రా సంబంధం? అరే అరే అరే, నువ్వు ఎవరు అని అడిగితే నేను కమ్మ అని, నేను రెడ్డి అని, నేను మాల అని, నేను బ్రాహ్మణ అని చెప్తున్నారే కానీ నేను మనిషిని, మనిషిని అని ఒక్కడైనా చెప్తున్నాడ్రా? చెప్పొద్దురా. కాస్ట్ ఫీలింగ్తో కొట్టుకుని చావండి. కులాల వారీగా విడిపోయి మతాల వారీగా పొడుచుకొని కమ్మ జిల్లా అని, రెడ్డి మండలమని, మాల రాష్ట్రమని గాంధీ గారిని ముక్కలు చేసినట్టే దేశాన్ని కూడా ముక్కలు ముక్కలు చేసేయండి. సిగ్గొదిలి, శరమొదిలి, నీతొదిలి, జాతొదిలి, మంచొదిలి, మనసొదిలి నరుక్కోండి, పొడుచుకోండి.